అటవీ చట్టాన్ని సవరించడం ద్వారా ఎర్రచందనం అక్రమ రవాణాదారులపై ఉక్కుపాదం మోపుతున్న ప్రభుత్వం క్షేత్రస్థాయిలో మరిన్ని చర్యలు చేపడుతోంది. రెండేళ్లుగా ఎర్రచందనం అక్రమ రవాణా సాగిన తీరును పరిశీలించిన అధికారులు అక్రమాలను అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. త్రిముఖ వ్యూహాన్ని అమలుపరుస్తున్నారు.
ఎర్రచందనం అక్రమ రవాణా వివిధ స్థాయిల్లో జరుగుతున్న తతంగాన్ని నిశితంగా పరిశీలించిన అధికారులు అక్రమాలను మూడు స్థాయిలుగా విభజించారు. శేషాచటం అటవీ ప్రాంతం నుంచి ఎర్రచందనం చెట్లను నరికివేసి బయటకు తరలించడం తొలిదశగా, తరలించిన దొంగలను నిల్వ చేయడం రెండో దశగా గుర్తించిన అధికారులు విదేశాలకు ఎగుమతి చేయడం మలిదశగా తేల్చారు. విదేశీ ఎగుమతులను నిరోధించడంలో విజయవంతమవుతున్న అధికారులు మొదటి రెండు దశల్లో అక్రమాలను అడ్డుకోవడంపై ప్రస్తుతం దృష్టి సారించారు. ముఖ్యంగా దొంగలను నిల్వ చేసేందుకు సహకరిస్తున్న వ్యక్తులను గుర్తించి వారిని నిలువరించే చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లా సరిహద్దులోని కర్ణాటక రాష్ట్రానికి చెందిన కటినహళ్లి ప్రాంతంలో ఎర్రచందనం దుంగలను భారీగా నిల్వ చేస్తున్నట్లు గుర్తించి అక్కడి ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాలు చేపట్టారు. చిత్తూరు ప్రత్యేక కార్యదళ అధికారులు కటికనహళ్లి గ్రామానికి వెళ్లి కర్ణాటక పోలీసుల సాయంతో గ్రామ ప్రజలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఎర్రచందనం నిల్వ చేయడం ద్వారా ఎదురయ్యే పోలీస్ కేసులు, వాటి తీవ్రత వారికి వివరించి గ్రామ ప్రజలను చైతన్యపరుస్తున్నారు.
స్టాక్స్ ఎప్పుడు కానీ ఎలా ఉంటుందంటే, స్టాక్స్ దానికి ఒక దానికి ఒక పెద్ద వ్యవస్థ. దీనికి ఎవరో ఒక పొలంలో పెడతారు. ఆ పొలం వాడు ఏం చేస్తాడు, పొలం వాడు రెంట్కి ఇస్తాడు. ఆ వెళ్ళి దాని ప్రొక్లైనర్స్ తీసుకుని వెళ్ళి ఆ జేసీబీ మిషన్స్తో కంప్లీట్ లోడ్ వేసి దాని లోపలికి డంప్ చేసి మరి మట్టి కవర్ చేసేస్తారు. సో ఎవరు మనం దాన్ని ట్రాక్ చేయలేం, మనం ఇది చేయలేం. కొన్ని చోట్ల గ్రోగానే అయిపోయి చెట్లు కానీ గ్రో అయి ఉంటుంది, మనకు అంత ఈజీగా మనం గుర్తించి తీసుకురాలేం.
తమిళనాడుకు చెందిన కూలీలను అడవుల్లోకి రాకుండా అదుపు చేయడంపైన దృష్టి సారించారు. తిరువణ్ణామలై పరిసర ప్రాంతాలకు చెందిన జావాది కొండల పరిసరాల్లోని పదకొండు వందల గ్రామాల్లో ప్రజలను నేరుగా కలుస్తున్నారు. ఇప్పటివరకు చిక్కిన కూలీల్లో డెబ్బై శాతం మంది ఆ ప్రాంతాల నుంచి వస్తున్నవారే కావడం వల్ల వారిని చైతన్యపరిచే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
చిన్న చిన్న గుడిసెలు వాళ్ళ ఇళ్ళు, వాళ్ళకి ఇవి నేరం అనేది తెలియదు. వాళ్ళకి అందరికీ కూడా ఈ ముప్పై నలభై మంది కూడా ఒక హెడ్ మ్యాన్ లాగా ఉంటాడు. వాళ్ళు ఏం చెప్తే ఆ మాట వింటారు. వాళ్ళకి చెట్లు కొట్టడం, కొండల్లో తిరగడం, ఇరవై కిలోమీటర్లు వెళ్ళడం ఇటువంటి విషయాలే తెలుసు. కానీ దీనివల్ల పరిణామాలు ఏంటి, దీనివల్ల ఏమవుతున్నాయి, దీనివల్ల ఏం చేయకూడదు, ఏం చేయాలనేది అటువంటి దృక్పథం మాత్రం వాళ్ళకి లేదు. దీన్ని వాళ్ళకి నేర్పించాల్సిన అవసరం మన మీద ఎంతో ఉంది.
మూడు దశల్లోనూ అక్రమాలకు ఒకేసారి అడ్డుకట్ట వేయగలిగితే ఎర్రచందనం అక్రమ రవాణాను పూర్తిగా నిరోధించగలమని అధికారులు ఆశిస్తున్నారు.